గారి ఎంట్రీ మాత్రం హైలైట్ ఉంది. అండ్
ఏంది venkatesh గారు తొక్కేశారంట కదా Chiranjeevi గారు.
ఏం తొక్కేలేదండి అతను.
కామెడీ సినిమా రానికుండా ప్రతి సంక్రాంతికి venkatesh గారిది కామెడీ సినిమా వచ్చింది, ఈసారి రానికుండా తొక్కేశాడు అని చాలా మంది అంటున్నారు. మరి venkatesh గారిని బాగా హైలైట్ చేసి ఉంటాడా సినిమాలో, తొక్కేశాడు అంటావా?
ఈ సినిమాలో నాటు నాటు సాంగ్ ఉండే ఒకప్పుడు RRR సినిమాలో ఆ టైపు ప్లాన్ చేశారు. ఇందులో అది అంతా హిట్ కాలేదు, అంత అనుకున్నంత లేదు. కానీ మన venkatesh గారి ఎంట్రీ మాత్రం అదిరిపోయింది. డైలాగ్స్ మాత్రం అంత అంతే ఉన్నాయి. చూడడానికి మంచి ఫ్యామిలీ మ్యాన్ లా ఉన్నావు, మాస్ ఎంట్రీ ఇచ్చావేంది అన్న ఈయన venkatesh గారు.
కానీ ఒక ఫోటో వచ్చింది venkatesh గారిని మోస్తున్నట్టు, ఆ సీన్ బాగుంది, ఏమంటావు దాని గురించి?
అన్న ఒక మాట చెప్పాలా, చాలా మంది ట్రోల్ చేస్తున్నారు ట్రైలర్ చూసినప్పటి నుంచి. అసలు ఏంది ఒక సీరియల్స్ 7 PM G తెలుగులో వస్తుందని చెప్పేసి ట్రోల్ చేయడము.
అంటే Chiranjeevi గారు ఎప్పుడు అమ్మాయిలు మోయడమే చూసాము, ఇదేంద్ర నాయన venkatesh గారిని మోస్తున్నారని అంటున్నారు. అది ఏ అంటావా, నిజమని అంటావా?
Chiranjeevi గారు ఒక మాస్ లుక్లోనే హైలైట్ ఉంటారు. కానీ ఇది ఫ్యామిలీ మ్యాన్ అంటే మాకు ఏదో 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 ఫీలింగ్ అనిపిస్తుంది. కానీ ఇది ఏదో కామెడీ అంటున్నారు, కానీ నాకు ట్రైలర్లో మాత్రం ఎక్కడ కూడా నాకు కామెడీ కనిపించలేదు. చాలా వరకు ల్యాగ్ ఉంది. అండ్ anilravipudi గారు మీరు ఏ విధంగా ప్లాన్ చేశాడేమో కానీ మేము కామెడీ పర్పస్ అనుకున్నాము.
మరి కామెడీ ఉందిగా, Chiranjeevi గారి చేత వంటలు కూడా వండించాడుగా, వంకాయ కూర కూడా వండించాడంట.
వంకాయ కూర వండించిండు, పిల్లలతో భయపట్టించిండు.
వాట్సాప్ అన్బ్లాక్ చేపిస్తున్నాడు.
వాట్సాప్ అన్బ్లాక్ ఏమన్నాడు ఫోన్ చేసి, అసలు పిల్లానికి భయపడ్డా ఏంటి అన్నాడు. అన్న తిట్టంగానే ప్లీజ్ కొంచెం పక్కకు వచ్చి మా తిట్టవా,
ఏదో డైలాగ్ చెప్తా అన్నారు, చెప్పొచ్చుగా డైలాగు.
చూడడానికి మంచి ఫ్యామిలీ మ్యాన్లా ఉన్నావు, మాస్ ఎంట్రీ ఇచ్చావేంటి, నువ్వు మాస్లకే బాసు, ఫ్యామిలీకి వచ్చావు, ఫ్యామిలీలోకి వచ్చావు కదా అంటున్నాడు. అంటే Chiranjeevi గారు ఒకప్పుడు స్టాలిన్ అండ్ శంకరద MBBS, Indra, Waltair Veerayya ఆ లెవెల్లో మేము ఊహించుకుంటున్నాం. ఇలా ఒక ఫ్యామిలీ మ్యాన్ వచ్చేసి ఇట్లా భార్యతోటి మాటలు అనిపించుకోవడము, Chiranjeevi గారు భయపడము, అసలు నాకు అది ఏదో ఫీలింగ్.
అంటే
మాకు ఒక ఆడియన్స్ పరంగా చెప్తున్నాను, ఒక మాకు Chiranjeevi గారు మాకు అది నాకు అంత అనిపించట్లేదు. ట్రైలర్ వచ్చినప్పటి నుంచి నాకు ఏదో గిల్టీ ఫీలింగ్ వచ్చేస్తుంది.
ఇది నాగార్జున గారి స్టోరీ, బిగ్ బాస్ వల్ల నాగార్జున గారు తీసుకోలేరు కాబట్టి Chiranjeevi గారి చేతికి వెళ్ళింది అంటున్నారు, నిజమేనంటావా అదంతా?
Chiranjeevi గారికి అది సినిమా సెట్ కాదండి ఫస్ట్ ఆఫ్ ఆల్. కానీ అతను ఆ లుక్లో ఏదో టై కట్టుకొని కోట్ వేసుకొని పత్తి
నాగార్జున గారికి సెట్ అయ్యింది అదంతా.
నాకైన వారు నేను చెప్పలేదు, కానీ నాకు Chiranjeevi గారి గురించి అయితే నాకు అది సెన్సిటివ్, అది ఏదో అది నచ్చలేదు. అలా ఫైట్లు కూడా అంతా నాకేమి ట్రైలర్లో చూపించలేదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే ఈ సినిమా నాకు మా అనుకున్నంత ఉండదు అనిపిస్తుంది నాకు. మీ